అంటే ఆ ఎక్సైజ్ వాళ్ళు తెలియక రైడ్ చేసినట్టున్నారు ముందేగా, లేదా రైడ్ చేసినప్పుడు తొందరగా మీడియాకి లీక్ చేశారు వాళ్ళు.
హ్మ్. ఓకే.
మీడియాకి రిలీజ్ చేయకుండా ఉంటే కనుక అదంతా ఆ రోజుతోనే కంట్రోల్ అయిపోయింది, కవర్ చేసేసేవాడు.
అయిపోయేది. అసలు బయటకొచ్చేది కాదేమో. తెలిసేది కాదు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకున్న కొత్త సిస్టమ్ ఏంటంటే చాలా మందికి అర్థం కాంది, చాలా మందికి తెలియంది. చట్ట ప్రకారం మనం కొన్ని మార్పులు చేసాం. ఇప్పుడు వీళ్ళు అంటుంటారు చూడండి, రేషన్ బియ్యం రేపు పొద్దున మీరు ఒక మూడేళ్ల తర్వాత అడిగారు అనుకోండి రేషన్ బియ్యం ఏంటని చెప్పి, మేము లక్ష లారీలు పట్టుకున్నాం ఇదిగో అని చూపెడతారు.
హ్మ్.
ఆ లారీలకి ఏం పెట్టారో తెలుసు చట్టం, పెనాల్టీ వేసి వదిలేయాలి అంతేగాని వాళ్ళని ఇదివరకు మళ్ళీ లారీ సీజ్ చేయడానికి లేదు, ఇసక్కైనా లారీ సీజ్ చేయడానికి లేదు, పెనాల్టీ వసూలు చేయాలి.
హ్మ్. హుహు. హుహు.
అది కూడా ఎంత, ఒక రూపాయి నుంచి పదివేల రూపాయల లోపు వసూలు చేయాలి అంతే, అంతకుమించి వసూలు చేయడానికి వీల్లేదు.
హ్మ్. హుహు.
కాబట్టి రేపు పొద్దున కోర్టులు అడిగినా, అంటే వీళ్ళు కోర్టులకు కూడా భవిష్యత్తులో కోసం ప్రిపేర్ అయిపోయారు. ఇప్పుడు ఎవడన్నా పిల్లేసాడు, ఇసుక విపరీతంగా తింటున్నారండి, డబ్బులకి అమ్ముకుంటున్నారండి అని చెప్పేసేసి, అవునా అని కోర్టు నోటీస్ ఇస్తుంది.
హ్మ్.
అవునండి మేము పట్టుకున్నాం అట్లాంటి వాళ్ళని, అట్లాగే చట్టబద్ధంగా జరుగుతుందని చెప్తారు.
హ్మ్.
ఏది ఆధారాలను అడుగు, ఇదిగోండి మేము ఇన్నిటి మీద వేసాం, చట్ట ప్రకారమే చర్యలు తీసుకున్నాం, చట్ట ప్రకారం మొదటిసారి రూపాయి పెనాల్టీ ఇచ్చు, ఆ తర్వాత ఐదు రూపాయలు ఇచ్చు, వంద ఇచ్చు, వెయ్యి ఇచ్చు, ఇట్లా. ఇదే వేరే పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళదైతే ఎక్కువ పెనాల్టీ వేస్తారు, మన వాళ్ళదైతే కనుక తక్కువ.
హ్మ్.
ఇట్లాగా ఒకటి అక్కడ నడుస్తుంది, బియ్యానికి సంబంధించి నడిచిపోతుంది. ఇప్పుడు బియ్యం అందరూ జనాలు తినేస్తున్నారా?
అవును.
లేదు కదా.
హ్మ్. హ్మ్.
అంతకుముందు పట్టుకున్నప్పుడు అది వైసీపీ వాళ్ళది, ఇప్పుడు అదే వ్యాపారం జరిగితే లేదు లేదు అసలు కంట్రోల్ అయిపోయింది, నమ్మాలి జనం.
హ్మ్. అవును.
ఇప్పుడు దీంట్లో వచ్చేటప్పటికి ఏమైపోయింది, లిక్కర్ది ఆ మేబీ ఆ ఎక్సైజ్ వాళ్ళు తొందరపడి బయటికి రిలీజ్ చేసినట్టున్నారు.
ఆ! అదే. హ్మ్.
దాంట్లో చూడండి.